Hi friends, welcome back to Manasa Recipes. Today traditional recipe వచ్చేసి మామిడికాయ పులిహోరని ఒకసారి ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పేరు చెప్తుంటేనే అందరికీ నోట్లో నీళ్ళు ఊరిపోతాయి కదా. మరి ఇలాంటి మామిడికాయతో సింపుల్గా మామిడికాయ పులిహోర చేసుకొని తింటే అదిరిపోతుంది కదా. మరి మీకు కూడా చూస్తుంటేనే తినాలనిపిస్తుందా? అయితే మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీన్ని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ని తీసుకున్నాను. ఇది అన్నం వండుకునేటప్పుడు దీనిలోకి కొంచెం ఆయిల్, పసుపు వేసుకొని అన్నంని వండుకోండి. ఈ అన్నంని ఎంత పొడి పొడిగా వండుకుంటే మనకు పులిహోర కూడా అంత రుచిగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అన్నం వండుకున్న తర్వాత వెంటనే అన్నంని వేరే ప్లేట్లోకి తీసి ఇలా చల్లారబెట్టుకుంటే అన్నం మనకు చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మామిడికాయని ఇలా మీడియం సైజ్ పుల్లటి మామిడికాయని తీసుకున్నాను. చూడండి, ఇలా పైన పొట్టుని నీట్గా పీల్ చేసేసుకొని మామిడికాయనంతా కూడా ఇలా బాగా తురుముకొని రెడీగా పక్కన పెట్టేయండి. చూడండి, ఇలా తురుముకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టి నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకులు, పల్లీలు వేసుకొని ఎర్రగా వేపుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని, కావాలంటే మీరు మిరియాలు వేసుకోండి. మిరియాలు తీసి పక్కన పెడతారు కాబట్టి నేను ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని, పసుపుని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. నేను ఇక్కడ ఒక one and half teaspoon వరకు ఉప్పుని యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని యాడ్ చేసుకొని దీన్ని అంతా కూడా ఇలా జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మామిడికాయ తురుము వేయగానే మామిడికాయ పులిహోర కలర్ ఎంత బాగుందో కదా. ఇప్పుడు దీనిలోకి ఇలా మనం పొడి పొడిగా వండుకున్న రైస్ని వేసుకోవాలి. మనకు మెయిన్గా ఇలా రైస్ని ఎంత పొడిగా వండుకుంటే పులిహోర కూడా అంత రుచిగా కుదురుతుందని గుర్తుపెట్టుకోండి. ఇలా పొడి పొడిగా వండుకున్న రైస్ని వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరకు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నా స్టైల్లో కనుక పులిహోర చేశారంటే ఈ పప్పులన్నీ కూడా నోట్లో పంటి కింద తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా పంట కింద పలుకులు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకా లేట్ ఎందుకు, ఈ ఉగాదికి ఇలా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.